ఆకాశవాణి దేశ ఆత్మగౌరవ పరిరక్షణలో ఆపరేషన్ సిందూర్ ఈ అంశంపై చర్చా కార్యక్రమాన్ని వింటారు. ఇందులో పాల్గొంటున్న వారు విశ్రాంత సైనికాధికారి lieutenant general of army R Surendranath గారు, కార్యక్రమ సమన్వయకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, IIS ఆకాశవాణి వార్తా విభాగాధిపతి.
అందరికీ నమస్కారం. ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో దేశ ఆత్మగౌరవ పరిరక్షణలో ఆపరేషన్ సిందూర్ అనే అంశంపై నిర్వహిస్తున్న ఈ చర్చా కార్యక్రమానికి అందరికీ స్వాగతం. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలపై భారత్ భద్రతా దళాలు నిర్వహించిన ఆపరేషన్ సిందూర్ దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. భారత్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోను పాకిస్తాన్ భూభాగంలోనూ లక్షిత దాడులను ఖచ్చితత్వంతో నిర్వహించింది భారత్. ఈ ఆపరేషన్ సిందూర్ ద్వారా భారత రక్షణ వ్యవస్థ ఘనతను ప్రపంచ దేశాలకి చాటి చెప్పింది. ఈ నేపథ్యంలో ప్రజల మధ్య సామాజిక సమైక్యత, దేశ అభిమానంపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. ఇందులో పాల్గొంటున్న వారు రక్షణ వ్యవస్థ నిపుణులు retired lieutenant general army commander K Surendranath గారు. నలభై సంవత్సరాలకు పైగా దేశ సేవలో పునరంకితమైన లెఫ్టినెంట్ జనరల్ సురేంద్రనాథ్ గారు గతంలో యునైటెడ్ నేషన్స్ మిషన్లో భాగంగా న్యూయార్క్, కాంబోడియాలో పనిచేశారు. అలాగే జమ్మూ కాశ్మీర్, లడఖ్, అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్లో దేశ సేవలో పనిచేశారు. నమస్కారం అండి జనరల్ సురేంద్రనాథ్ గారు.
నమస్కారం సార్.
ముందుగా మనకి పహల్గామ్ అమాయకుల మీద ఉగ్రవాదులు చేసిన దాడిని మనం భారత్ తిప్పికొట్టింది. గతంలో యూరి, అలాగే పుల్వామా, పఠాన్కోట్లో దాడులు ఉగ్రవాదులు నిర్వహించారు. గతంలో దాడులకి ఈ దాడులకి ఏం వ్యత్యాసం ఉందనుకుంటున్నారు? దీన్ని మనం ఎంత సమర్థవంతంగా మన భారత్ తిప్పికొట్టిందని భావిస్తున్నారు?
పహల్గామ్ దాడి పాకిస్తాన్కి ఒక లాస్ట్ ఛాన్స్ అయిపోయింది. ఎందుకంటే కాశ్మీర్లో ప్రజలకు శాంతి వచ్చేసింది, ఎడ్యుకేషన్ బాగా పెరిగింది, టూరిజం బాగా పెరుగుతోంది. అలాగే స్లోగా కాశ్మీర్ ప్రజలందరూ మన దేశంతో ఏకీభవించి ఒక పార్ట్ అయిపోతున్నారు. అలా చేస్తే పాకిస్తాన్కి మళ్ళా కాశ్మీర్ని గెలుగుతానికి ఛాన్స్ ఉండదు. అందుకనే ప్రజల్లో మతభేదాలు పెంచుతానికి హిందువుల్ని చూసి కొట్టారనమాట, చంపారనమాట. అది అనుకున్నారు ఇలా చేస్తే ముస్లిమ్స్ అందరూ మన సైడ్లో వస్తారని. కానీ ఏమైంది, కాశ్మీర్ ప్రజలందరూ దీన్ని బాగా అపోజ్ చేశారు, ముక్తగణ చేసి అన్నారు వాళ్ళు చేసింది చాలా తప్పు అని వాళ్ళు మన దేశంతో ఏకీభవించారు.
ముక్తఖండంతో ఖండించింది
అది పాకిస్తాన్కి చాలా పెద్ద ఇది అయిపోయిందనమాట. సో కాబట్టి దాని మూలన మన దేశంలో ప్రజల్లో బాగా రెచ్చిపోయారు. అదే మన మన ప్రజల్ని కొట్టేశారే, ఎట్లా కొట్టేస్తారు ఎట్లాగని అందరిలో ఈ భావం వచ్చేసింది, ఏమో మనం ఏదైనా చేయాల్సిందే పాకిస్తాన్. ఊరి నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడైనా పాకిస్తాన్ ఎటువంటి పని చేస్తే మనం మళ్ళీ ఇంకోసారి కొట్టామన్నమాట, కావాలి రిటాలియేషన్ చేసాం.
రిటాలియేషన్.
ఆ రిటాలియేషన్ భాగంలో ఊరిలో మనం ఎలా చేసాము, గ్రౌండ్ ఫోర్సెస్తో కొట్టాం. నెక్స్ట్ బాలాకోట్లో మనం ఎయిర్ ఫోర్స్ వాడి కొట్టాము. అందుకని ప్రజలందరూ అనుకున్నారు ఇప్పుడు మన దేశం ఏం చేస్తుంది, తొందరగా ఎందుకు చేయట్లేదు అనుకున్నారు. తొందరగా ఎందుకు చేయలేదంటే చాలా ఆలోచించి ఆవేశం లేకుండా ప్లానింగ్ చేసి మనము
ఇది అంటే పాకిస్తాన్కి మనం మనం చేసిన దాడిలో గుణపాఠం నేర్పామని భావిస్తున్నారని
చాలా మంచి గుణపాఠం నేర్పాము. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు ఏం చేయలేరు అనుకున్నారు. ఏమైంది, ఓన్లీ కాశ్మీర్లోనే మేము చేసాం కాబట్టి కాశ్మీర్లోనే కొడతాం అనుకున్నారు. ఇప్పుడు మనం ఏం చేసాము, కాశ్మీరే కాకుండా పంజాబ్లో కూడా కొట్టాము. ఎవరిని కొట్టాము? పాకిస్తాన్ ఆర్మీని కొట్టలేదు, పాకిస్తాన్ ప్రజల్ని కొట్టలేదు, ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంపులను కొట్టాం. కొట్టిన తర్వాత మనం వాళ్ళకి టెలిఫోన్ చేసి చెప్పాం, డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్ వాళ్ళ director general military operation phone చేసి మేము ఒక్క ఉగ్రవాదుల్ని కొట్టాము, ఇంకా యుద్ధం చేయడానికి లేదు అని ప్రతి లెవెల్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మనం. దానికి వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు చాలా యూఐవీస్ అండ్ డ్రోన్స్ అన్నీ అన్నీ మొదలుపెట్టారు. మనం వాళ్ళకి గుణపాఠం చెప్తానికి మళ్ళా చేసాం. ఇవన్నిటికీ టైం కావాల్సి వస్తుంది. పద్నాలుగు
సురేంద్రనాథ్ గారు, మనం చేసిన దాడులు వాళ్ళ గుణపాఠం నేర్పామని చెప్తున్నారు. అయితే ప్రజల్లోని అమాయక ప్రజల్ని పహల్గాంలో చంపిన తర్వాత అందులో సెంటిమెంట్స్ కూడా లోకల్గా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఒక ఆత్మగౌరవం దెబ్బతిందనే ఒక భావన మన ప్రభుత్వంలోని, అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చాలా సందర్భాల విషయం చెప్పారు. అయితే ఈ గతంలో ఈ సంఘటనలు కూడా గుర్తులో పెట్టుకుని ఆపరేషన్ సింధూర్పై నిర్ణయం తీసుకోవడంలోని జాప్యాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అది జాప్యం కాదు, బాగా ఆలోచించిన ప్లాన్ అది. ఏమిటి, హోల్ ఆఫ్ గవర్నమెంట్ అప్రోచ్ అంటారు. అంటే ఒక ఆర్మీ కాదు, ఒక ఎయిర్ ఫోర్స్ కాదు, ఒక నేవీ కాదు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ, ప్రధానమంత్రి, రక్షామంత్రి, హోమ్ మినిస్టరు అందరూ కలిసి ప్లాన్ వేస్తారు. మనం ప్రజలకు చెప్పాల్సి వచ్చింది, విదేశాలకు చెప్పాల్సి వచ్చింది, ఈ మధ్యలో మనం ప్లాన్ వేయాల్సి వచ్చింది.
Okay,
ఈ army, navy, air force, C R P F, B S F, state government, ప్రజలు అందరికీ కోఆర్డినేషన్ చేసి ఆ ఐడియా ఏంటి, మనం వాళ్ళని కొడతాము, కొట్టి ఆపేస్తాం, అరే మీకు పనిష్మెంట్ ఇచ్చామని.
lot of coordination.
వాళ్ళు మళ్ళీ దాన్ని రేస్ చేస్తే మనం దానికి నెంబర్ టూ కొట్టడానికి మనం రెడీగా ఉండాలి, మళ్ళీ వాళ్ళు రేస్ చేస్తే మళ్ళీ కొట్టడానికి రెడీగా ఉండాలి. పెద్ద యుద్ధంగా మారకూడదు అనమాట. ఆ ప్లాన్ చేయాలంటే అందరూ కలిసి పనిచేయాలి. అందుకనే మనం ఆ టెన్ ట్వెల్వ్ డేస్ టైం తర్వాతే మనము మన ఫస్ట్ కొట్టింది ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్స్ అని చెప్పేసాం వాళ్ళకి. మేము టెర్రరిస్ట్ క్యాంప్ని కొట్టాం, మిమ్మల్ని కొట్టలేదని. కానీ పాకిస్తాన్కి లేదు, మీరు మమ్మల్ని కొట్టారు కాబట్టి మీ మీద అటాక్ చేద్దాం ట్రై చేస్తారు. ట్రై చేస్తే అది విఫలం అయిపోయింది. ఎందుకు? మన ఎయిర్ ఫోర్స్, ఎయిర్ డిఫెన్స్ చాలా స్ట్రాంగ్ అయిపోయింది. ఆ స్ట్రాంగ్ అవుతున్న మూలన వాళ్ళు విఫలం అయిపోయింది. మళ్ళీ వాళ్ళు కుట్టారు కాబట్టి మళ్ళీ మన వాళ్ళ ఎయిర్ బేసెస్ కొట్టాం, రడార్స్ని Radars నాశనం చేసాం.
Okay, right.
వాళ్ళు ఒప్పుకోలే, మళ్ళీ ఇంకా ట్రై చేశారు, ప్రజల్ని కొట్టారు. వాళ్ళు ఎవరిని కొట్టారు సార్? మీరు జాగ్రత్త చూస్తే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న ప్రజల మీద, వాళ్ళ ఇళ్ల మీద బాంబులు వేశారు. వాళ్ళు మాట్లాడింది ఏంటి, జమ్మూ కాశ్మీర్ ప్రజలు మా ప్రజలు కాబట్టి అంటారు. కానీ ఆ ప్రజల్నే కొట్టారు వాళ్ళు. అర్థమైందా?
అదే కదా, అమాయకులు అందరూ చనిపోయారు దాంట్లో.
అమాయకులందరినీ చంపింది. మళ్ళీ అంటమేంటి, ఆ ప్రజలు మా వాళ్ళే అంటారు, మా దేశం కలవాలంటారు, కానీ వాళ్ళనే కొడుతున్నారు.
అదే,
మేము దీంట్లో న్యూట్రల్ అయిపోయాము, మమ్మల్ని ఎందుకు అమాయకులు చంపుతున్నారని. Okay, కానీ International behind it అన్నమాట.
that is Behind it.
మన ఆర్మీ ఏం చేస్తుంది? మన ఆర్మీకి ఎప్పటి నుంచి చెప్తున్నాం, మీరు మాకు చిన్నప్పటి నుంచి నేర్పింది ఇదే ఆర్మీ ఆర్మ్ ఫోర్సెస్లో, ప్రజల్ని కొట్టవద్దు, స్త్రీలని మీరు గౌరవించాలి, పిల్లల్ని వృద్ధుల్ని గౌరవించాలి. ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచి ఆర్మీలో మా ట్రైనింగ్ అనమాట. మేము ఎప్పుడు బాంబులు వేయము. ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు కొడితే మేము ఆర్మీ టార్గెట్ని కొట్టాము, అక్కడ వాళ్ళ అమ్యునిషన్ డంప్స్ కొట్టాం, వాళ్ళ పోస్టులను కొట్టాం. ఓకే, సో మళ్ళీ వాళ్ళు కొట్టినప్పుడు then third మేము వాళ్ళ ఎయిర్ ఫోర్స్ బేసెస్ అన్నీ కొట్టాం. మన మిసైల్స్ వాడి, మన రాకెట్స్ వాడి క్షుణ్ణంగా ఆ టార్గెట్కి ఎలా చేసామంటే ఇంకెవరికి ప్రజలు కాకుండా ఓన్లీ మిలిటరీ టార్గెట్స్ కొట్టాం.
ఇంత భారీ స్థాయిలో దాడి చేసినా కూడా భారత్ తన బాధ్యతను మాత్రం ఎప్పుడు విస్మరించలేదు. పాకిస్తాన్ సైనిక స్థావరాలను కానీ పౌరుల నివాసాల మీద కానీ దాడులు చేయలేదు.
ఎందుకంటే మనకి మన యుద్ధం పాకిస్తాన్ ప్రజలతో లేదు, మన యుద్ధం పాకిస్తాన్ ఒక ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళ గవర్నమెంట్ టెర్రరిస్ట్తో యుద్ధం అది. కానీ ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారు, ఇప్పుడు ఇంకా మేము ఆగలేము, టెర్రరిస్ట్ మాతో యుద్ధం చేస్తే మా ఐడియాలో గవర్నమెంట్ కూడా, మీ గవర్నమెంట్ కూడా ఆ టెర్రరిస్ట్తో కలిసి ఉన్నారని, అందుకని ఈ లెసన్ మీకు చెప్పాలి, ఈ గుణపాఠం మీకు చెప్పాలి అని చెప్పేశారు. ఏం చెప్పారేంటి, ఆతంకం, మాటలు, సంభాషణలు కలిసి ముందుకు పోలేము, కలిసి చెల్లదు అన్నారా.
తీవ్రవాదం కలిసి వెళ్ళవు. అవును,
ఆతంకం బిజినెస్, వ్యాపారం కలిసి చేయలేము, వ్యాపారం చేయగలం, ఆతంకం అంటే ఆతంకంతో పోటీ చేస్తాం. అట్లాగే నీళ్లు రక్తం కలిసి ప్రవహించలేవు అన్నారు.
ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారు
చెప్పారు, ఈ మాటలు చెప్పేశారు. నాలుగో మాట మనం ఏమైంది అసలు ఇంతలో, ఇప్పుడు పాకిస్తాన్ అనుకున్నది మన దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అణు అస్త్రాలు ఉన్నాయి, దాన్ని మేము బాగా వాడొచ్చు, కావాలంటే మేము అండమాన్ నికోబార్ దాకా కొట్టగలము అని ఎప్పుడు చెప్తారు వీళ్ళు. మనకే కాదు విదేశాలలో చెప్పేవాళ్ళు వీళ్ళు, ఇండియా మా యుద్ధం చేస్తుంటే మేము అలా చేసేస్తామని. ఆ అణు అస్త్రం ఒక్కసారి పటాలం అయిపోయింది, వాడలేక. ఎందుకు మన మనకని భయం పెట్టారనమాట. కానీ మేము చెప్పాం మా దగ్గర అణుస్త్రాలు ఉన్నాయి, మేము మాది నో ఫస్ట్ యూజ్ పాలసీ ఉంది, కానీ మీరు ఒక్క అస్త్రం వేస్తే ఆ నో న్యూక్లియర్ పాలసీలో కూడా మేము గంభీరంగా కంప్లీట్ రిటాలియేషన్ చేయగలం, ఆ భయం మీకుంది.
ఫస్ట్
ఇప్పుడున్న ఆ న్యూక్లియర్ అణ్వస్త్రం వాళ్ళు వాడింది వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాడటం చాలా కష్టం.
అదే అదే స్ట్రాటజిక్గా మన వాళ్ళు బిహేవ్.
అందుకనే స్ట్రాటజీగా మనం చెప్పేసాం, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా కూడా న్యూక్లియర్ వెపన్స్ కింద యుద్ధం వస్తే ఆ యుద్ధం మనం చేయగలము అని. చాలా మంది అన్నారు, అరే మన ఫుల్ యుద్ధం చేయాలి, నాశనం చేయాలి. మన లక్ష్యం అది కాదు, మన లక్ష్యం వాళ్ళకి గుణపాఠం చెప్పటమే. Please don't use terrorism, terrorism అని వాడొద్దు, ఆతంకం వాడొద్దు. మనం కలిసి ఉండొచ్చు, మనం మిత్ర దేశాలు అవ్వచ్చు, కానీ మీరు ఆతంకం వాడితే మిత్రం చేయలేము, అదే అనమాట.
అట్లాగే మనకి ఈ ఆత్మనిర్భర్ భారత్ స్ఫూర్తితోని మనకి ఇండిజినియస్గా వెపనరీ తయారు చేయడం ఉంది. మన భారత్ మొదటి నుంచి ఎంకరేజ్ చేసుకుంటున్నది. ఎందుకంటే సాంకేతిక పరిజ్ఞానం అనేది మనలో మన దేశంలోనే ఇంప్రూవ్ చేసుకోవాలి, మన టెక్నాలజీని వాడాలని ప్రధానమంత్రి గారు ఆ ఇండిజినియస్ టెక్నాలజీని మొదలుపెట్టమన్నారు. అయితే ఈ మనం తయారు చేసుకున్న వెపనరీ ఏ విధంగా మన దేశ రక్షణ వ్యవస్థకు ఉపయోగపడిందని భావిస్తారు?
చాలా బాగా స్పెషల్లీ ఫైవ్ మిషన్స్ మొదలుపెడతారండి అప్పుడు, చాలా థర్టీ ఫార్టీ ఇయర్స్ కింద అబ్దుల్ కలాం టైం నుంచి మిసైల్ మ్యాన్ అని అన్ని రకాల మిసైల్స్, ఎయిర్లో వాడే మిసైల్స్, గ్రౌండ్లో వాడే మిసైల్స్, ట్యాంకులు కొట్టే మిసైల్స్, అవన్నీ కలిపి.
ఆ మిసైల్ డెవలప్మెంట్ చాలా టైం పట్టింది, ఎందుకంటే ఆ టెక్నాలజీస్ మనం మన ఇన్ హౌస్లే తయారు చేయాల్సి వచ్చింది. ఓకే, అవన్నీ తయారైపోయింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న మిసైల్స్ అన్ని రకాల మిసైల్స్ మన దగ్గర ఉన్నాయి. ఆ మిసైల్స్ ఎంత యాక్యురేట్ అంటే సర్క్యులర్ ఎర్రర్ ఆఫ్ ప్రాబబిలిటీ అంటారు. అంటే ఒక మిసైల్ మనం వాడామంటే మన టార్గెట్ రెండు వందల యాభై కిలోమీటర్ ఉండొచ్చు, మూడు వందల కిలోమీటర్ ఉండొచ్చు, కానీ ఆ టార్గెట్ ఐదు మీటర్ల లోపల కొట్టగలం. అంత యాక్యురసీ అనమాట. మీరు చూసింటారు శాటిలైట్ ఇమేజెస్ లో, బిల్డింగ్ మీద కొట్టాలంటే బిల్డింగ్ మీద తగిలింది, రన్వే కొట్టాలంటే రన్వే మధ్యలో తగిలింది, అట్లా అనమాట. అంత యాక్యురసీ మన వెపన్స్ లో వచ్చేసింది కాబట్టి, ప్లస్ వాళ్ళ ఎనిమి వాళ్ళ మన శత్రువుల మిసైల్స్ అన్ని వాటిని ఆపలేకపోయింది. ఎందుకంటే ఈ కంట్రోల్స్ అంత ఒక్కసారి మనం మిసైల్ లాంచ్ చేసామంటే ఇంకా కంట్రోల్ చేయక్కర్లా. దాంట్లో జీపీఎస్ ఫీడింగ్ ఉంటుంది, దాంట్లో దాని స్పీడ్ ఉంటుంది. త్రీ మ్యాక్ అంటే ఇప్పుడు మన ఏరోప్లేన్ ఎంత స్పీడ్ వెళ్తుందో దాని సౌండ్ స్పీడ్కి మూడు టైమ్స్ ఫాస్టర్ స్పీడ్లో వెళ్తున్నాయి అనమాట. మన దగ్గర ఇప్పుడు ఇంకా మనం డెవలప్ చేస్తున్నాం, అయ్యే five to six times speed of sound వెళ్ళే అస్త్రాలు కూడా తయారు చేస్తున్నాం, ఇప్పుడు రెడీ అవుతున్నాయి.
వెపన్
సో మన ఆత్మనిర్భరత ప్రోగ్రామ్ చాలా ముందుకు సాగుతుంది. మన ఇదివరకైతే ఏమైంది, డిఆర్డిఓ చేసేది. ఇప్పుడు మోదీ గారు గవర్నమెంట్ ఏం చేసిందంటే మీరే కాదు ప్రైవేట్ సెక్టర్ కూడా డెవలప్ చేయమని చెప్పారు. ఈ ప్రైవేట్ సెక్టర్ గవర్నమెంట్ కలిసి ఈ ఆత్మనిర్భరతలో చాలా ముందుకు వెళ్తుంది.
పీపీపీ మెథడ్లో అవతల హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్లో కూడా వెళ్ళి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని మన దేశం ధ్వంసం చేసింది. సో పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకున్న ప్రతి ఒక్క భారత పౌరుల్లో కూడా భావన అందరికీ వచ్చింది. అయితే ఇంతమంది ఉగ్రవాదులను మట్టి పెట్టింది కూడాను. అయితే భారత భద్రతా దళాల సామర్థ్యాన్ని మనం ఈ సందర్భంగా ఏ విధంగా విశ్లేషించుకోవచ్చు?
భారత్ దళాల సామర్థ్యం వాళ్ళ వెనకాల ప్రజలుంటేనే ముందుకు వస్తుంది. మన వెనకాల మన ప్రజలు ఉన్నారు సపోర్ట్.
సపోర్ట్
మనం మన దేశానికి సేవ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఆ భయం లేదు. వాళ్ళు చేసే పని మంచిది, ధర్మయుద్ధం అని వాళ్ళకి తెలుసు అది. అందుకనే ఫోకస్ చేసి యుద్ధం చేశారు, చెప్పిన మాటే చేశారు. ఎవరిని మిగిలిన వాళ్ళకి ఎవరిని కొట్టలేదు. మిగిలిన దేశాలు కూడా చూపించాం. ఇప్పుడు చూడండి, రష్యా యుక్రెయిన్ వార్లో ఎంతమంది సివిలియన్స్ చచ్చిపోయారు, మనం ఒక్క సివిలియన్ మీద కొట్టలేదు. లేకిన్ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని సివిలియన్స్ మీద కొడుతున్నారు. పుంచ్లోను ఊరిలోను ప్రతి చోట రాకెట్లు కొడుతున్నారు మనం చంపుతానికి. మనం ఏం చేయలేదు. సో మనం చేసే యుద్ధము మన ప్రజలకి, మనకి ఎందుకంటే మన ఆర్మ్ ఫోర్సెస్ కి వాళ్ళ గవర్నమెంట్ చెప్పిన టాస్క్, వాళ్ళ పెద్ద ఆఫీసర్ చెప్పిన టాస్క్ వాళ్ళు బాగా తెలుసు. మన దగ్గర ఉన్న వెపన్స్ చాలా సూక్ష్మంగా కొట్టగలం, అవి కూడా మనం డెవలప్ చేసాం. కాబట్టి మనం టార్గెట్ చూసిన తర్వాత, ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ టార్గెట్ ని కొడతాం. అది మనం చూపించాం దీంట్లో. అందుకనే యుద్ధము పెద్దది అవ్వలేదు. మనం ఎందుకు చెప్పింది, మేము కొడతాం, కొట్టగలము చూపిస్తున్నాం మీకు, ఇంకా కొట్టగలము కావాలంటే, కానీ మేము ఇంకా కొట్టము, మీరు ఆపండి.
ఆపరేషన్ సింధూర్ మొత్తం కార్యక్రమాన్ని కూడా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముందు నుండి స్వయంగా పర్యవేక్షించారు. అంటే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయింది నుంచి ఎండ్ అయిన వరకు కూడా ప్రధానమంత్రి గారు ఆ రాత్రి అంతా కూడా ఆయన పర్యవేక్షించారు. ఉగ్రవాద స్థావరాలపై లక్షిత దాడులు అత్యంత ఖచ్చితత్వంతో జరిగేటట్టుగా ఆయన మానిటరింగ్ కూడా చేశారు. దానికి స్వయంగా సైనికులను కలిసి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా అభినందనలు కూడా చెప్పారు. ప్రధానమంత్రి అందించిన ఈ స్ఫూర్తిని ఏ విధంగా విశ్లేషించుకోవచ్చు?
ప్రధానమంత్రి గారు మన దేశానికి రక్షణ ప్రధానమంత్రి, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి ఆయన మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. రెస్పాన్సిబిలిటీ వదలలేదు. ఏం చెప్పారు, ఆర్మ్ ఫోర్సెస్ మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాం కొడతానికి, కానీ ఎలా కొట్టాలో వెనకాల చెప్పారు. సివిలియన్ టార్గెట్స్ కొట్టద్దు, లేడీస్ని కొట్టద్దు, మిలిటరీ టార్గెట్స్ కొట్టండి అటువంటి. ప్లస్ ఆయన కూర్చుని అన్ని దళాధిపతులతో కూర్చుని కోఆర్డినేషన్ చేశారు. మీరేం చేస్తారు, మీరేం చేస్తారు, మీరేం చేస్తారు, మీరు చేస్తే వాడేం చేస్తాడు, వాడేం చేయగలడు మీకు, అవన్నీ కోఆర్డినేషన్. కాబట్టి చాలా ఆలోచనతో మన ప్రధానమంత్రి గారు మంచి లీడర్షిప్ చూపించారు దేశానికి.
ఓకే.
దీనికి మనం ఆయనకి నిజంగా మనము జయకారాలు కొట్టాలి.
అట్లాగేనండి, ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన తర్వాత మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఒక మెసేజ్ పెట్టారు. భారత్ మాతాకి జై అనే మెసేజ్ స్ప్రెడ్ చేశారు. అది ప్రజల్లోకి ఏ విధంగా చొచ్చుకుని వెళ్ళింది అనుకుంటున్నారు? దేశభక్తిలో దేశాన్ని మొత్తం ఏకతాటిపైకి తెచ్చిన సంఘటనగా మనం భావించవచ్చు.
ఆపద టైంలో మేము చూసాం సార్, మేము చాలా ఇప్పుడే కాదు నలభై యాభై ఏళ్ళ నుంచి చూస్తున్నాం మనం. వస్తే దేశమంతా ఒకటైపోతుంది, ఎవరు అనుకోరు మతము కులము ఇంకేం జాతి ఏమీ లేదు, మన దేశమే భారతదేశమే, భారతదేశం జై కొట్టాల్సిందే, వాళ్ళందరికీ వస్తుంది ఆ ఫీలింగ్ ఉంది సార్ మన దేశంలో. అటువంటి ఆ ఫీలింగ్ ఈ టైంలో కనపడుతుంది. కానీ ఎప్పుడు మన ప్రజల్లో ఆ ఫీలింగ్ ఉంది, మనం భారతదేశానికి భారత మాతకి జై అనే మాట వాళ్ళ మైండ్లో ఉంది సార్.
సో అది బాగా మోటివేషన్ చేశారంట రక్షణ శాఖ మంత్రి గారు కూడా. అట్లాగే భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి సంఘటనలకి మనం తావు ఇవ్వకుండా భారత్ ఎటువంటి ముంజాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, అలాగే భద్రతాపరమైన చర్యలు ఏమేమి అవసరమని మీరు భావిస్తున్నారు?
మనం అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం, కానీ చేసేవాడు అటుపక్క ఉన్నాడు, ఆ చేసేవాడి మైండ్ సరిగ్గా లేకపోతే ఈ ఆతంకవాదం చేస్తారు, ఇంకో ఇంకో రకంగా చేస్తానికి ట్రై చేస్తారు, మన దేశంలోనే ఏదో కుట్ర చేస్తానికి ట్రై. దీనికి మనము రక్షణ దళాలే కాదు, పోలీస్ దళాలు, హోమ్ మినిస్టర్లు, మన ఐబీ అన్నీ కలిసి పనిచేయాలన్నమాట. ముందు నుంచి మనం ఆలోచించాలి, ఇంటెలిజెన్స్ బాగా ఉండాలి, అప్పుడే మనం ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోగలం. ఒక పెద్ద ఇన్సిడెంట్ అయిన తర్వాత మనం యాక్షన్ తీసుకుంటే ఆల్రెడీ మనం you lost lot of people, చాలామంది పోతారు. అందుకనే కానీ ఈ ప్లానింగ్ మంచిది. అన్ని ఏజెన్సీస్ చాలా మంచి కోఆర్డినేషన్, ఎన్ఎస్ఏ గారి నుంచి లేకుండా నుంచి ఆర్మ్ ఫోర్సెస్ నుంచి పోలీస్ నుంచి స్టేట్ గవర్నమెంట్స్, హోమ్ మినిస్ట్రీ, మన విదేశాంగ శాఖ అన్నీ కలిసి సమన్వయంగా పనిచేస్తున్నాయి. ఇలా పనిచేస్తేనే మనం ఈ ఆపగలం. యాంటిసిపేట్ చేయాలి ముందే, అరే ఇలా చేయగలరా అని, అప్పుడు మనం దాని మీద యాక్షన్ తీసుకోగలం, ప్రివెన్షన్ అనమాట.
ఓకే.
కానీ రెండోది ఏంటి, ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయింది. ఫస్ట్ ఏం చేస్తాం మనం, ఊరిలో గ్రౌండ్ చేసాము, నెక్స్ట్ ఎయిర్ చేసాము, ఇప్పుడు ఏమైనా మిసైల్స్ కొట్టాము. ఈ మూడు వాడికి తెలుసు, నెక్స్ట్ ఎక్కడ కొడతాడు అనుకుంటాడు. మనం సముద్రం నుంచి కొట్టచ్చు, సైబర్ కొట్టచ్చు, ఎకానమీ కొట్టచ్చు, అన్నీ కలిపి కొట్టచ్చు. అటువంటి ప్లాన్ పెట్టుకుంటే వాడికి సర్ప్రైజ్ అయిపోతాడు, ఏం చేయగలరా అని. అప్పుడు కొంచెం నిదానంగా ఉంటాడు. ఇప్పుడు దానిపైన మనం వాటర్ని వాడాం, పెద్ద మహాస్త్రం అది. ఇండస్ వాటర్ ట్రీటీని మేము సస్పెండ్ చేయటం, సింధు నది ట్రీటీని మేము సస్పెండ్ చేస్తున్నామని అది పెద్ద మాట.
సింధు సింధు రివర్.
ఎందుకంటే ఆ నదులన్నీ వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళ అగ్రికల్చర్ అంతా వాళ్ళ నదుల మీద డిపెండెంట్ అనమాట.
ఓకే.
ఇప్పుడు దాకా మనం వాడలేదు, మనకు ముందు నుంచి తెలుసు వాడగొచ్చమని, కానీ ఇప్పుడు దాకా వాడలేదు మనం కావాలని.
అచ్చా.
ఎందుకని మన శాంతి కావాలి. ఇప్పుడు మనకు ఒక గుణపాఠం చెప్పాలని, మీరు ముందు మీరు టెర్రరిజం ఆపారంటే మనం ఇవన్నీ జరగచ్చు, లేకపోతే దీని మీద కూడా మాకు కొంచెం డౌట్ ఉంది, మేము బయటికి రావచ్చు అని.
మీరు టేక్ యాక్షన్. అట్లాగే సార్, ఈ ఉగ్రవాద చర్యల్ని మనం సమూలంగా నిర్మూలించాలంటే ప్రపంచ దేశాల మద్దతు కూడా ఎంతో అవసరం. ఎందుకంటే ఈ diplomatic relations with other neighbouring countries కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మిత్ర దేశాలతోని మనకి ద్వైపాక్షిక సంబంధాలు మెయింటైన్ చేస్తూనే ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి ఎటువంటి చర్యలు అవసరమని మీరు భావిస్తున్నారు?
మన దేశంలో ఉన్న ఉగ్రవాదం చాలా తగ్గిపోయింది. ఎందుకంటే మనం రెండు మూడు చర్యలు చేసాం. ఒక పక్కన పొలిటికల్, ఒక పక్కన డెవలప్మెంట్, మూడో తరఫున వాళ్ళని ఎక్కడ ఉగ్రవాదం ఎక్కువ ఉంటే వాళ్ళు మన మావోయిస్టులు ఉన్నారు, ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో ఉన్నారు అట్లా అనమాట. సో మూడు మనం రకాలు చేసాం. మన దేశం చేసిన ఉగ్రవాద యుద్ధం ఏ దేశం చేయలేదు. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా ఓడిపోయింది ఎందుకు? ఒక్కడనే కొడుతున్నారు కానీ పీపుల్ని డెవలప్ చేయలేదు. మన దేశంలో మనం అంటే ఆ ప్రజలు మన వాళ్ళే, ఆ ప్రజలు మేము చంపము, మా బాధ్యత అని చూసుకుంటాం అనమాట. కానీ ఉగ్రవాదులు మాత్రం ఐడెంటిఫై చేస్తాం, వాళ్ళనే కొడతాం. మన పెద్ద పెద్ద బొమ్మలు వాడడం. పాకిస్తాన్లో అయితే వాళ్ళు బాంబులు వాడతారు, ఎయిర్ ఫోర్స్ వాడతారు, హెలికాప్టర్స్ వాడతారు ఉగ్రవాదం మీద. మనం ఎప్పుడు లేదు, జీరో. కాబట్టి ఆ ఉగ్రవాదం మన దేశం తగ్గిపోయింది. అట్లాగే కాశ్మీర్లో తగ్గిపోయింది. ఎందుకంటే ప్రజలకు తెలిసింది, అరే మనం చదువుకుంటే, మనం వ్యాపారం చేసుకుంటే, మన బిజినెస్ చేసుకుంటే, మన ఇండియా కాశ్మీర్ నుంచి బయటకు వచ్చి చదువుకుంటే మనమే బాగుపడతామని. అందుకని ఉగ్రవాదం కాశ్మీర్లో చాలా తగ్గింది. కానీ ఉగ్రవాదం ప్రేరితం ఎక్కడి నుంచి వస్తుంది? పాకిస్తాన్ నుంచి వస్తుంది అన్నమాట.
లేదా జమ్మూ కాశ్మీర్లో కూడా మన ప్రజాస్వామ్య వ్యవస్థని పునరుద్ధరించి ఎలక్షన్స్ అవి కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసి ఎలక్షన్ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించి ఈ మధ్యనే శాంతి కూడా నెలకొంటున్నది. ఈ పరిస్థితుల్లోని పహల్గాం దాడిని మనం ఏ విధంగా చూడొచ్చు? అది ఒక కుట్రగా?
అది కుట్రే, ఇంకేమీ లేదు. విదేశ కుట్ర, పాకిస్తాన్ కుట్ర, అది ఫలించలేదు తాత్పర్యం ఈ హోల్ ఇన్సిడెంట్.
అట్లాగేనండి, ఆపరేషన్ సింధూర్ని నాన్ ఎస్కలేటరీ అని కూడా పిలిచారు. ఎందుకని నాన్ ఎస్కలేటరీ అని పిలిచారు? దాని ప్రాధాన్యత ఏంటని మా శ్రోతలకు వివరించారు.
నాన్ ఎస్కలేటరీ అంటే ఒక్కసారి కొట్టామంటే ఇంకోటి కొడతా, కొట్టి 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 పైకి వెళ్ళి అంత పెద్ద యుద్ధం అయిపోతుంది. అన్ని లదాఖ్ నుంచి గుజరాత్ దాకా యుద్ధం అయిపోతుంది. అది ఒక యుద్ధం. నాన్ ఎస్కలేటరీ అంటే పనిష్మెంట్ ఇచ్చి ఇక్కడ ఆపు, మళ్ళా కొట్టామంటే ఇంకా కొడతాను, కానీ మా దగ్గర శక్తి ఉంది, కానీ మాకు మీతో యుద్ధం చేయడానికి మా లక్ష్యం కాదు అని చెప్తాను అనమాట. నాన్ ఎస్కలేటరీ ఇదే, మిమ్మల్ని కొట్టగలము కానీ మేము కొట్టము, ఇక్కడ దాకా కొట్టాము, ఇది మీ గుణపాఠము, ఇది ఆపితే మేము ఆపుతాం, మీతో మాట్లాడతాం కదా.
మన భారత ఆర్థిక వ్యవస్థ ప్రతి ఏడాదికి ఏడాదికి కూడా గత పదేళ్లతో పోలిస్తే మనం ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాము. అట్లాగే సీజ్ ఫైర్ అనే ఒక నిర్ణయం భారత్ కూడా మన ఆర్థిక వ్యవస్థను మనం పరిరక్షించుకుంటూనే వాళ్ళకి ఒక గుణపాఠం నేర్పాలనే ఒక ఉద్దేశంతో చేశారండి. దీన్ని ఏ విధంగా ఏ కోణంలో మీరు చూస్తారు?
చిన్న వార్ చేసి ఆపేస్తే మన ఎకానమీ డెవలప్ అవుతుంది, మన ప్రజలకి మెడికేషన్ మళ్ళా వృద్ధి అంతే వస్తాయన్నమాట. మీరు చెప్పినట్టు సమృద్ధి వస్తుంది అనమాట దేశంలో. యుద్ధం పెద్దది అయిపోయింది అనుకోండి. చూడండి, రష్యా యుక్రెయిన్ వాళ్ళు అనుకున్నారు, రష్యా వాళ్ళు రెండు నెలలు అయిపోతుంది అనుకున్నారు, ఇప్పుడు మూడేళ్ళు అయింది, ఇంకా యుద్ధం అవ్వలేదు. ఇప్పుడు ఎవరి ఎకానమీ పోయింది? కంప్లీట్ ఎకానమీ రష్యా పోయింది, అక్కడ యుక్రెయిన్ ఎకానమీ పోయింది, వాళ్ళు పెరుగులేదు కదా. అటువంటి సిచ్యువేషన్ మనకు అక్కర్లా, మనం అనుకోవట్లేదు, వాంఛించట్లేదు. కాబట్టి మనకు ఆ నాన్ ఎస్కలేటరీ ఆ పదం ఇదే మీనింగ్. మా ఎకానమీ మా ప్రజలు మేము చూసుకుంటాము, మాకు శాంతి కావాలి, కానీ మీరు చేస్తే మేము గుణపాఠం చెప్పగలము.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ సీజ్ ఫైర్ అనే నిర్ణయం దూరదృష్టితో తీసుకున్న నిర్ణయంగా మీరు భావిస్తున్నారు?
సీజ్ ఫైర్ ఎవరు అడిగారు మన్ని? చివరికి పాకిస్తాన్ అడిగింది. ఎందుకు అడిగింది? ఆ బాధ భరించలేక. So escalation ladder, escalation ladder అంటే ఒక నిచ్చెన లాగా, ఎలా కొడితే ఎలా కొడితే ఎలా కొడితే ఎలా కొడతాం. మనము మూడోసారి కొట్టినప్పటికీ వాళ్ళకి తెలిసిపోయింది ఇంకా యుద్ధం చేస్తే ఫలితం లేదని. వాళ్ళు మన ముందు ఎప్పుడు చెప్తున్నాం, ఇంకా మేము చేయం మీతో, టెర్రరిస్ట్ కొట్టాం చెప్పాం ఇంక మేము చేయము, నెక్స్ట్ కొట్టాం చెప్పాం ఇంకా చేయమని. ఎప్పుడు చెప్పినా సరే వాళ్ళు మేము కొడతాం కొడతాం అనుకుంటున్నారు. వాళ్ళకి ప్రాబ్లం ఏంటి పాకిస్తాన్కి, మనం ఇండియాతో మేము ఈక్వల్, మేమే గెలిచినట్టు చూపించాలి ప్రజలకి, అదనమాట వాళ్ళ ఐడియా. ఇప్పుడు ఈ మూడో స్టేజ్లో తెలిసిపోయింది, చూపించలేను. కానీ పాకిస్తాన్ వాళ్ళ మీడియాలు చూస్తుంటే ఏదో వాళ్ళే యుద్ధం గెలిచినట్టు, ఏదో ఇండియా ఓడిపోయినట్టు, ఏదో మన అమెరికా చెప్పింది కాబట్టి మేము ఈ యుద్ధం ఆపినట్టు అలా చెప్పుకుని మా జనరల్ గారు చాలా గొప్ప, మా ఆర్మీ చాలా గొప్ప అని ఆయనకి ఇప్పుడు ఫీల్డ్ మార్షల్ తయారు చేశారు. ఆయన ప్రమోషన్ ఇచ్చారు. ఎందుకు చెప్తాను ప్రజలకి మేమే గెలిచాం యుద్ధం అని. అందరికీ వాళ్ళకి తెలుసు, మనసులో వాళ్ళకి తెలుసు.
ఇదంతా తప్పుడు ప్రచారం.
కానీ ఆ గవర్నమెంట్ ఓడిపోయాయని చెప్పుకుంటే వాళ్ళు గవర్నమెంట్ పోతుంది, ఆర్మీకి పేరు పోతుంది అని చెప్పుకుంటానికి ఎట్లాగా somehow they want to show మేమే గెలిచామనేసి. మనకేం ప్రాబ్లం లేదు, చెప్పుకొని ఎవరు గెలిచారు అంత ప్రపంచంలో అందరికీ తెలుసు. మనందరం చూసాం, ఎయిర్ ఫీల్డ్ చూసాము, మిసైల్ బేస్లు చూసాము, అన్ని చూసాం మనం. మనం ఇంకా ఏం చెప్పలేదంటే వాళ్ళ స్థావరాల మీద చాలా కొట్టాం మనం ఈ యుద్ధంలో. మనం అన్ని ఎయిర్ బేస్ చూసాం, కానీ పిఓకేలో వాళ్ళ స్థావరాలని, వాళ్ళ రెండు జవాన్లు ఉండే అన్ని బాగా కొట్టాం మనం, చాలా బాగా కొట్టాం.
పీఓకే
ఆ మాట మాట్లాడలేదు వాళ్ళు. సో అన్ని రకాల పనిష్మెంట్ ఇచ్చాం వాళ్ళు. ఒక నేవీ మాత్రం ఒక మనం వదలలేదు, ఇంకా రెడీగా ఉంచాం.
మన అమ్ముల పొదలో జాగ్రత్తగా ఉంది అది.
అసలు అన్నిటికంటే స్ట్రాంగ్ మనకి మనకి పాకిస్తాన్ మధ్యలో నేవీ, మన నేవీ. సో ఆయుధం ఇంకా వదలలేదు, మనము వాడలేదు ఇంకా. సో ఈ ప్లాన్ ప్రైమ్ మినిస్టర్ గారిది చాలా పర్ఫెక్ట్. గవర్నమెంట్ అంతా కలిసి చాలా చేశారు. గవర్నమెంట్ అంటే ఎవరు? మనందరం గవర్నమెంటే, మన ప్రజలు గవర్నమెంటే. సో అంతా మన అజయం మన అందరిది, ఆర్మీది కాదు, ఎయిర్ ఫోర్స్ది కాదు, మన అందరిది ఇది.
మీరు దానిలో కూడా గతంలో చెప్పారు, ప్రజల భాగస్వామ్యంతోనైనా ఏ నిర్ణయాన్నైనా మనం విజయవంతంగా అమలు చేయొచ్చని. ఇక్కడ ఈ సందర్భానికి వచ్చేసరికి ఆపరేషన్ సింధూర్లో మన ప్రజల మద్దతు, భాగస్వామ్యం లభించిందని మీరు అనుకుంటున్నారు?
వచ్చింది వితౌట్ డౌట్. ఎవరన్నా అన్నారా మన ఇండియా ఓడిపోయిందని? ఎవరన్నా అన్నారా మన ఆర్మీ తప్పు చేస్తుందని? ఎవరన్నా అన్నారా మనం వాళ్ళు పాకిస్తాన్ ఊరికే కొట్టామని? ఎవరనలేదు. అందరూ అన్నారు మనం చేసింది కరెక్టే, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళ గుణపాఠం చెప్పాము, ఈ యుద్ధం మీరు పెంచలేదని చాలా మంది డౌట్ వచ్చింది, ఎందుకు చేయలేదు. కానీ ఇప్పుడు మనం అందరూ చెప్పిన తర్వాత వాళ్ళకి కూడా అర్థమైంది, ప్రజలకి మనం యుద్ధం పొడిగిస్తే నష్టపోయేది ప్రజలే అని వాళ్ళు కూడా అర్థమైపోయింది. అందుకనే ప్రజల సపోర్ట్ ఫుల్గా ఉంది ఈ సీజ్ ఫైర్ కూడా.
దేశ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ విషయంలో సరైన నిర్ణయాలు తీసుకుని భారత్ ఆర్థిక వ్యవస్థకి మనకి చేయూత ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకున్నారని మనకి lieutenant general army commander K Surendranath గారు చక్కగా మన శ్రోతలతో వివరించారు. నలభై సంవత్సరాల పైగా దేశ సేవలో ఆయన పునరంకితమై అనేక స్థాయిల్లో అనేక హోదాల్లో పనిచేసి retired lieutenant general army commander K Surendranath గారు, ధన్యవాదాలండి. మంచి అభిప్రాయాలు మా శ్రోతలకు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్, thank you sir.
ఇంతవరకు మీరు దేశ ఆత్మగౌరవ పరిరక్షణలో ఆపరేషన్ సిందూర్ అనే అంశంపై చర్చా కార్యక్రమాన్ని విన్నారు. ఇందులో పాల్గొన్నవారు విశ్రాంత సైనికాధికారి lieutenant general of army R Surendranath గారు. కార్యక్రమాన్ని సమన్వయం చేశారు ఎం శ్రీనివాస్ మహేష్ గారు, IIS ఆకాశవాణి వార్తా విభాగాధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.